ఈరోజు మనం భయం గురించి మాట్లాడుకుందాం. భయము అనేది కూడా ఒక గంభీరమైన ఎమోషన్. అసలు మనిషికి భయం ఎందుకు వస్తుంది? చాలా విషయాలలో భయం వేస్తుంది. మనం అనుకున్న లక్ష్యం సాధించలేము అనే భయం, మనం కోరుకున్నది జరగదేమో అనే భయం, బండిపైన వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ జరుగుతుందేమో అనే భయం, ఎవరైనా మనకి హాని కలిగిస్తారేమో అనే భయం, పిల్లల భవిష్యత్తు ఎట్లుంటుందో, పిల్లల భవిష్యత్తు బాగుంటుందో బాగుండదో అని ఆరాటపడే భయం, కొత్త మనుషులతో మాట్లాడాలంటే భయం, కొత్త ప్రదేశాలకు వెళ్ళాలంటే భయం, ప్రయాణాలు చేయాలంటే భయం, పనిచేసే ఆఫీసుల్లో ఎదురయ్యే విషయాలను ఫేస్ చేయాలంటే భయం, మన బాస్తో సరైన విధానంగా సమాధానం చెప్పే విధానంగా మాట్లాడాలంటే భయం, ఇట్లా చాలా రకాల భయాలు ఉంటాయి. మనం కోరుకున్నది దక్కదేమో అనే భయం, మనం ప్రేమించిన వాళ్ళు మన నుంచి దూరం అవుతారేమో అనే భయం, పిల్లలు మన మాట వినరేమో అనే భయం, తను అనుకున్న విధంగా పనులు జరగవేమో అనే భయం, ఇష్టమైన తిండి తినాలంటే భయం, ఈ ఆహారం తింటే ఏమవుతుందో, ఇది మంచి ఆహారమేనో కాదేమో, ఇట్లా చీకటంటే భయం, ఒంటరిగా గడపడం అంటే భయం, నలుగురితో ఉండడం అంటే భయం, ఇట్లా చాలా రకాల భయాలు ఉంటాయి. ఎన్ని రకాల భయాలు ఉన్నప్పటికీ మనిషిని ఎక్కువగా భయపెట్టే అంశం ఏంటిదంటే మరణం. మరణ భయం అనేది అన్ని భయాల కంటే ఇది ఒక పెద్ద భయం. భూలోకంలో పుట్టిన మనము ఇక్కడ సర్వైవ్ కావడానికి, ఇక్కడ ఎదుర్కొనే పరిస్థితులను ఫేస్ చేసే విషయంలో ప్రతి వ్యక్తికి రకరకాల భయాలు పుడుతూ ఉంటాయి, రకరకాల భయాలు కలుగుతూ ఉంటాయి. ఇక్కడ ఏదైతే ఐడెంటిటీని క్రియేట్ చేసుకుంటామో, నా కుటుంబం, నా ఫ్యామిలీ, నా పిల్లలు, నా వ్యాపారం, నా వృత్తి, నా ఫ్రెండ్సు, నా లవర్, ఇట్లా ఏదైతే ఈ గుర్తింపుని ఏర్పాటు చేసుకుంటామో, ఈ గుర్తింపు నుంచి ఒక మరణము అనే ప్రక్రియ ద్వారా మనం దూరం అవుతాం. కాబట్టి మరణం అంటే మనకు విపరీతమైన భయం ఉంటుంది. మరి ఈ భయాలు అన్నీ ఎక్కడ పుడుతున్నాయి? ఈ భయాలు పుట్టే కేంద్రం ఏంటిది?
ఈ భయాలు ఎందుకు పుడుతున్నాయి? ఏదైనా ఈ భూమి మీద పుట్టింది అంటేనే, ఏదైనా ఒక వస్తువైనా పదార్థమైనా ఏదైనా ఒకటి ఈ భూమి మీద పుట్టింది అని అంటేనే దాని పుట్టుక, దాని జీవితం, దాని మరణం, 3 స్టేజెస్ ఉంటాయి. సో ఈ భయానికి కూడా 3 స్టేజెస్ ఉండి తీరాలి కంపల్సరీ. ఈ భయం అనేది ఎక్కడ పుడుతుంది, ఎందుకు పుడుతుంది? మరి ఆ భయం పోవాలి అంటే, ఆ భయం పూర్తిగా మన నుంచి వెళ్ళిపోవాలి అంటే, ఈ భయాన్ని మనం జయించాలి అంటే ఏం చేయాలి? ఈ భయం ఎక్కడ పుడుతుంది? ఈ భయం అనేది మన ఆలోచనలో పుడుతుంది, మన మనసులోనే పుడుతుంది. భయం పుట్టుకకు కారణం ఏంటి? మన మనసులో ఏదైనా కొన్ని విషయాల పట్ల మనం ఏర్పరచుకున్న అభిప్రాయాలే, మనకు కలిగిన అవగాహనలే మన భయం పుట్టుకకు కారణం. మరి ఈ భయాన్ని మన మనసులో మనమే ఎందుకు పుట్టించుకుంటున్నాం అంటే, ఈ భయాన్ని సృష్టించుకునే సృష్టికర్తలం మనమే ఎందుకు అవుతున్నాం అంటే, మనమే ఒక భయాన్ని సృష్టించుకొని మన మనసులో ఆ భయం, మనమే సృష్టించుకున్న భయం ద్వారా మనమే భయపడుతూ, మళ్ళీ మనమే సంఘర్షణలకు గురవుతూ, మనమే ఇంత భయం భయంగా బతకడానికి మన మనసు, మన ఆలోచన ఎందుకు ఇది యాక్సెప్ట్ చేస్తుంది? వాస్తవానికి మన మనసు, మన మైండ్, మన ఆలోచనలు, మన భావాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా అమాయకమైనవి, వాటికి ఏం తెలీదు. ముందే మనకు ఇలా ఆలోచిస్తే, ఇలా ఆలోచించడం వల్ల భౌతికంగా మానసికంగా ఇలాంటి చర్య జరుగుతుందని మనం ముందే అవగాహన కలిగి ఉంటే, అది ముందే మనకు అనుభవం అయి ఉంటే మనం దాన్ని అలాగా ఆలోచించం. ఎందుకంటే మనకు ముందు ఏది తెలీదు, ఇక్కడికి వచ్చిన తర్వాతనే అన్నీ నేర్చుకుంటాం. కానీ ఏది తెలియదంటే తెలీదు నిజమే, కానీ ఇక్కడ అన్ని పరిస్థితులను, అన్ని విషయాలను ఫేస్ చేసేంత కెపాసిటీతోనే ఇక్కడ పుడతాం. మళ్ళీ అది కూడా ఒకటి ఉంది.
సో ఇక్కడికి వచ్చిన తర్వాతనే మనం మళ్ళీ నేర్చుకుంటాం కాబట్టి మన జీవిత పరిణామ క్రమంలో ప్రతి అనుభవంలో ఒక్కొక్క విషయం నేర్చుకుంటూ వెళ్తాము. సో అలాగే ఈ భయం అనే ఎమోషన్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ భూమి మీద మనం ఇక్కడికి రాగానే మనకి ఇది పరిచయం అవుతుంది. పుట్టడంతోనే మనం ఏడుస్తాం. పుట్టడంతోనే ఈ కొత్త వాతావరణంలో తల్లి ఆ కంఫర్ట్ జోన్, తల్లి గర్భం అనే ఆ కంఫర్ట్ జోన్ నుంచి ఈ భూ వాతావరణంలోకి రాగానే ఆ వెదర్ అంతా మనకు మన మనసుకి మన శరీరానికి ఆ స్పర్శ ఇంకొక విధంగా మనకు ఆ భావన కలిగి అక్కడ మనకు ఏడుపు మొదలవుతుంది. సో అక్కడి నుంచే మనకు భయం స్టార్ట్ అవుతుంది. ప్రతి విషయంలో భయపడుతూ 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 ఎదుగుతాం. భయపడుతూ భయపడుతూ భయంతోనే చస్తాం. సో భయపడుతూ ఎదిగినా ఆ భయంలోనే చచ్చినా ఆ రెండు విషయాల్లో మనకి ఇంకా పరిపూర్ణత రాలేదనే అర్థం. సో మనం భయాన్ని మనమే ఎందుకు సృష్టించుకుంటున్నాం అంటే మనం ప్రతి విషయాన్ని రెండు రకాలుగా ఆలోచిస్తాం. ఒకటి నాకు మంచి జరుగుద్ది అని, రెండవది నాకు వ్యతిరేకంగా జరుగుద్ది అంటే నాకు చెడు జరుగుద్ది అని. అంటే ఈ రెండు రకాలకు జీవం పోసేది, రెండు రకాల ఆలోచనలకు జీవం పోసేది మనమే. ఈ రెండు రకాల ఆలోచనలలో ఏది బలంగా ఉన్నదో అది మాత్రమే మన మనసులో, అంటే మన శరీర వ్యవస్థలో, మన మనసు లోపల, మన బయట అది ఎగ్జిస్ట్ అవుతూ ఉంటుంది, అది కొనసాగుతూ ఉంటుంది. సో అందువల్ల మనకు భయం కలుగుతుంది. మరి ఈ భయాన్ని పోగొట్టుకోవడం ఎట్లా? ఏదైతే అది పుట్టడానికి కారణమైందో అదే మళ్ళీ మన నుంచి వెళ్ళిపోవడానికి కూడా అదే కారణమవుతుంది. అంటే ఏ అవగాహన వల్లనైతే మనకు భయం పుడుతుందో ఆ అవగాహన స్థాయిని మళ్ళీ పెంచుకున్నప్పుడు ఆ భయం మన నుంచి వెళ్ళిపోతుంది. ఆ అవగాహన స్థాయి మన లోపల కలగనంత వరకు ఆ భయము అనేది ఇక్కడ జీవిస్తూ ఉంటుంది. అంటే మన మనసు లోపల భౌతికంగా, మానసికంగా, భౌతికంగా రెండు విధాలుగా అది జీవిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే దాని మీద మనకు ఒక పరిపూర్ణ అవగాహన స్థాయి మనకు వస్తుందో అప్పుడు మనకు వచ్చిన క్షణమే అది ఇక్కడ దాని జీవితం పూర్తవుతుంది, అంటే అది మరణిస్తుంది.
భయం పుట్టడానికి ఏదైతే కారణమైందో ఆ భయం మరణించడానికి కూడా అదే కారణమవుతుంది. అంటే మన భావాలు, మన సంకల్పాలు ఏవైతే, మన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటి అవగాహన స్థాయి పెరగడం ద్వారా భయం అనేది వెళ్ళిపోతుంది. మరణ భయం కూడా అంతే మనిషికి. మరణ భయం కూడా అంతే. మరణము అంటే అసలు మరణం గురించి తెలవాలి అంటే ఫస్ట్ మన గురించి మనకు తెలియాలి. అసలు మనం ఎవరం, ఇక్కడికి ఎందుకు వచ్చినాం, మన పర్పస్ ఏంటిది, అసలు మన లోపల ఏం జరుగుతుంది, మన బయట ఏం జరుగుతుంది అనే విషయాల గురించి కనుక మనకు ఒక పరిపూర్ణ స్థాయి అవగాహన ఏర్పడితే మరణ భయం కూడా వెళ్ళిపోతుంది. ఈ మరణ భయం వెళ్ళిపోవాలి అంటే, మరణ భయం మన నుంచి దూరం అవ్వాలి అంటే ఒక మనిషి ఏం చేయాలి? ఎన్నో ప్రయాణాలు చేస్తాడు మనిషి, భౌతికంగా రకరకాల ప్రయాణాలు చేస్తాడు. కానీ ఎన్ని ప్రయాణాలు చేసినా మరణ భయం గురించి నీకు తెలిసే అవకాశమే లేదు. మరణ భయాన్ని పోగొట్టుకునే అవకాశమే లేదు. నువ్వు భౌతికంగా ఎన్ని ప్రయాణాలు చేసినా మరణ భయం గురించి నీకు అవగాహన రావాలి అన్నా, మరణ భయాన్ని నువ్వు జయించాలన్నా నువ్వు చేసే ఏకైక ప్రయాణం నీ అంతర్ప్రయాణం. నీ లోపలికి నువ్వు ఒకసారి నీ లోపల నువ్వు నీ అంతర్ప్రయాణం చేయాలి. నీ అంతరంగ మూల మూల లోపల ఏమున్నది, ఏము జరుగుతుంది, అక్కడ ఎలాంటి అద్భుతాలు ఉన్నాయి, ఎలాంటి విషయాలు ఉన్నాయి, అక్కడ ఎలాంటి ప్రపంచం ఉన్నది, ఎలాంటి ప్రపంచాలు ఉన్నాయి, ఎలాంటి శక్తులున్నాయి, అక్కడ ఎంత శక్తివంతమైన విషయాలున్నాయి, వాటి లోపలికి గనుక నువ్వు ప్రయాణం చేసి ప్రతి మూలను, ప్రతి కేంద్రాన్ని తాకగలిగితే మరణ భయాన్ని మనిషి హ్యాపీగా జయిస్తాడు. ఎందుకు అంటే చావు అంటే భయమే ప్రతి మనిషికి. కానీ ఆ సమయం వచ్చినప్పుడు దాన్ని జయించిన వ్యక్తి తనకు తానుగా ఈ శరీరం నుంచి బయటికి వెళ్ళే ఒక వెసులుబాటును సంపాదించుకుంటాడు. ఇంకా పీక్ స్టేజ్కి పోతే ఈ శరీర అణువులు, పరమాణువుల ఈ శరీర సాంద్రతను తగ్గించుకొని సశరీరంగా కూడా వెళ్ళిపోవచ్చు.
సో సశరీరంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం అనేది మన నమ్మక వ్యవస్థకు కొద్దిగా కష్టంగా అనిపించవచ్చు, కానీ దీన్ని అయితే నమ్మండి. ఇక్కడి వరకైతే మనం నమ్మగలుగుతాం. మరణ భయాన్ని జయించిన వ్యక్తి ఇచ్ఛామరణంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే తను కోరుకున్నప్పుడు తను ఉండగలిగినన్ని రోజులు ఇక్కడ ఉండి పరిపూర్ణంగా అనుభవించి ఇక్కడ నుంచి తను కోరుకున్నట్టుగా, కోరుకున్న సమయానికి, కోరుకున్న విధంగా, కోరుకున్న సమయంలో, కోరుకున్న మార్గం ద్వారా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది మాత్రం కొంత నమ్మే విధంగా ఉంటుంది మీకు. సశరీరంగా వెళ్ళిపోతాడు అనేది కొద్దిగా నమ్మడానికి మన మనసు ఒప్పుకోదు. అయితే ప్రతి పదార్థానికి దానికంటూ ఒక శక్తి, దానికంటూ ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ప్రతి పదార్థానికి దానికంటూ దానికి కొంత శక్తి ఉంటుంది, దానికంటూ కొంత పరిధి ఉంటుంది, దానికంటూ కొంత ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అట్లనే ఈ భూమికి కూడా కొంత పరిధి ఉన్నది, ఫ్రీక్వెన్సీ ఉన్నది, శక్తి ఉన్నది. ఈ భూమికి కూడా కొంత శక్తి ఉన్నది. ఎప్పుడైతే మనిషి అవగాహన స్థాయి, మనిషి చైతన్య శక్తి, ఈ భూ చైతన్య శక్తి గరిష్ట స్థాయికి తన మనసు అక్కడికి చేరుకోగలిగినప్పుడు ఈ భూమి మీద మళ్ళీ మనిషి పుట్టే అవకాశం ఉండదు. ఒక క్లాస్ పూర్తి చేసి దాని నుంచి అంతా నేర్చుకొని ఆ ఎగ్జామ్ రాసి పాస్ అయిన తర్వాత మళ్ళీ అదే క్లాసు చదివే అవకాశం ఉండదు. అంతకంటే ఉన్నతమైన క్లాస్కి వెళ్ళిపోతాడు, అంతకంటే పై క్లాస్కి వెళ్ళిపోతాడు. అట్లనే ఈ భూమి మీద కూడా, ఈ భూమి మీద ఉన్న శక్తి స్థాయి ఏదైతే ఉన్నదో దాని గరిష్ట స్థాయికి చేరుకున్నప్పుడు మనిషి ఇంకా అదంతా అవగతమైనప్పుడు ఇక్కడ పుట్టే అవకాశం ఉండదు. సో అట్లా మనిషి మరణ భయాన్ని జయిస్తాడు. సో ఈ మరణ భయాన్ని జయించనంత వరకు మనిషి ఇక్కడ పుడుతూనే ఉంటాడు, పుడుతూనే ఉంటాడు, చస్తూనే ఉంటాడు, పుడుతూనే వస్తూనే ఉంటాడు, పోతూ ఉంటాడు. మనం చాలా రకాల షర్ట్స్ విప్పి మళ్ళీ వేరే షర్ట్స్ చేసుకున్నట్టు సోల్ కూడా, మన సోల్ కూడా చాలా రకాల బాడీస్ లోపలికి ఎంటర్ అవుతుంది, సర్వే ఇక్కడ పరిణామం చెందుతుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. ఒకే జన్మలోనే భూ చైతన్య శక్తి స్థాయి గరిష్ట స్థాయికి చేరే వెసులుబాటు ఉంది. కానీ మన ప్రయాణం అంతా బయట జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది? దేవుళ్ళ చుట్టూ, పదార్థాల చుట్టూ, విహారయాత్రల చుట్టూ, వ్యాపారాల చుట్టూ, వృత్తుల చుట్టూ, డబ్బు చుట్టూ, సెక్స్ చుట్టూ, హింస చుట్టూ, ఇట్లా మన ప్రయాణాలు రకరకాలుగా జరుగుతున్నాయి. కానీ నువ్వు భౌతికంగా ఎన్ని ప్రయాణాలు చేసినా నీ అంతర్గత ప్రయాణమే నిన్ను సరైన గమ్యానికి చేరుస్తుంది. నీ అంతర్గత ప్రయాణాన్ని నువ్వు ధ్యానం అనుకో, లేదా నీ లోపల నువ్వు ప్రతి విషయం పట్ల తర్కించుకుంటూ ఒక అవగాహన స్థాయిని పెంచుకుంటూ ప్రయాణించడం అనుకో, ఏదైనా అనుకో, కానీ నువ్వు మాత్రం innerjourney చేయాల్సిందే. నీ లోపల నీ గురించి నువ్వు తెలుసుకోవాల్సిందే. అప్పుడే ఇక్కడ ఉన్న అన్ని భయాలను పరిపూర్ణంగా గెలవగలుగుతావు. భయాన్ని సృష్టించేది మనమే, భయాన్ని నాశనం చేసేది మనమే, భయాన్ని జీవించడానికి కారణం కూడా మనమే. antariksha prayanam చేస్తున్నాం మనం, అంతరిక్ష పరిశోధనలు చేస్తున్నాం, అంతరిక్ష ప్రయాణాలు చేస్తున్నాం, కానీ అంతర్ప్రయాణం చేయట్లేదు మనం. ఎప్పుడైతే మనం అంతర్ప్రయాణం చేస్తామో ఒక భయాన్నే కాదు, అన్ని ఎమోషన్స్ని పరిపూర్ణంగా కూకుటి వేలతో సహా మనం పీకేసే, వాటిని కూకుటి వేలతో సహా మనం దాన్ని తీసేసే ఒక అవగాహన స్థాయి మనకు పెరుగుతుంది. ఓకే.